మన హెడ్లో ఉండే హెయిర్ హెయిర్ గ్రాఫ్ట్ హెల్దీగా ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికి మనం ఏం చేయాలి? మామూలుగా అయితే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే మన హెయిర్ లాస్ అవుతుంది సార్ అని చెప్తే తను ఏం చేస్తాడు? మెడిసిన్స్ రాస్తాడు. కానీ మన హెడ్లో ఉండే గ్రాఫ్ట్ కావచ్చు, హెయిర్ కావచ్చు, ఎలా ఫాలికల్స్ అయిపోయినాయి, తిన్నున్నాయా, తిక్కున్నాయా, ప్రతి విషయం తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి? దీనికంటూ ఒక టెస్ట్ అంటూ ఉంటుంది, అదే ట్రైకోస్కోపిక్ అనలైజర్. ఈ అనలైజర్ ద్వారా మన హెడ్లో ఉండే గ్రాఫ్ట్ కావచ్చు, హెయిర్ ఫాలికల్స్ కావచ్చు, ఎలా ఉన్నాయి, తిన్నున్నాయా, తిక్కున్నాయా, ప్రతిదీ తెలుసుకోవచ్చు. మేము రీసెంట్గా ఒక సబ్స్క్రైబర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసమని హెయిర్ ఫ్రీ హెయిర్ గ్రూప్ పూణే బ్రాంచ్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ కంటే ముందు బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా స్టాండర్డ్గా ఉంది, ఫ్రంట్ సైడ్ ఏ పార్ట్లో అయితే వీక్ ఉంది, ప్రతిదీ తెలుసుకోవడానికైతే డాక్టర్ శ్రీదేవి లేఖ్యా మ్యామ్ అయితే కంప్లీట్గా తన హెడ్ని అనలైజ్ చేయడం జరిగింది. ఆ వీడియో క్లిప్సే మీరు చూస్తున్నది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే ప్లీజ్ ఎవరివన్ మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ, సేవ్ వాటర్.